Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కృష్ణాష్టమి రోజు అన్నమాట. ఇంకా కృష్ణాష్టమి రోజు అయితే పిల్లలకైతే కృష్ణాష్టమి మన రాధా గోపిక రెండు అనుకోవచ్చు. ఇంకా రెండు అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే నేను మన కృష్ణుని వేసి టోనికి అయితే వేసాను అన్నమాట. ఇంకా అక్కడైతే టోనీ ఆ బొట్లు అయితే ఇంకా అట్లనే ఉన్నాయి. ఇంకా టోనీకి అయితే ఇంకా అవైతే తుడపలేదు. ఇంకా వానికి వేసి టోనీకి కృష్ణుని వేసి తర్వాత స్వీట్కి వేసాక మస్తు లేట్ అయిపోయింది అనమాట. ఇంకా రోజంతా మబ్బు మబ్బు ఉంది, ఇంకా వర్షం పడేలాగా ఉంది. ఇంకా పిల్లలకైతే అవి అయితే వేసిన అనమాట. వేసినాక ఇంకా తీసి మళ్ళీ వాళ్ళను చిన్న చిన్న అడుగులు వేయించేసి టోనీని ఇంకా వేయించినాక ఇంకా తర్వాత మళ్ళీ అవన్నీ ఎక్కడికక్కడ తీసిన అనమాట. పంచ దండలు అవన్నీ తీసి మళ్ళీ ఎక్కడికక్కడ పెట్టేసి తర్వాత ఇంకా ఆకలి, అప్పటికే ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంట. టోనీ గురించి తెలుసు కదా, టోనీ ఆకలి కాస్తాడని. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వానికైతే ఆకలి ఇంకా అవన్నీ తొందరగా ఇంకా 11:30 ఏమైంది వాళ్ళకు అవన్నీ వేసి తీసే వరకే 11:30 ఏమైంది. ఇంకా 11:30కి ఇంకా అక్క మార్నింగే పప్పుచారు చేసేసింది మార్నింగే. ఇంకా మార్నింగ్ అది చేయడం వల్ల మాకు 11:30కి కరెక్ట్ సెట్ అయిందన్నమాట. ఇంకా 11:30కి ఇంకా వాళ్ళిద్దరు పిల్లలకి అవి తీసేసినాక తర్వాత ఇంకా మంచిగా పప్పుచారు పోసుకొని అయితే అన్నం అయితే తినేసినాం. ఇంకా అన్నం తినేసినాక ఇది నైట్, ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఏం వ్లాగ్ తీయలే నేనైతే. ఇంక ఇది వచ్చేసి నైట్ అన్నమాట. ఇంకా నైట్ అయితే ఇంకా అక్కడైతే కూర్చున్నాం అనమాట. ఇంకా నా అది అక్క అది నేను కట్ చేస్తూ ఉంటే ఉల్లిపాయలు ఇంకా నాన్న తీసుకొని లే లే నేను కట్ చేస్తా అని కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడ బోడ కాకరకాయలు కట్ చేసింది అమ్మ, కట్ చేసింది అమ్మ. కట్ చేస్తే నేను కట్ చేస్తే అంటే మరి నాకు వాటర్ వచ్చినాయి. వాటర్ కళ్ళల్లోకి వెళ్ళి వాటర్ అయితే మళ్ళీ నాన్న తీసుకొని నాన్న ఏమో ఆనియన్ కట్ చేస్తూ ఉన్నారు. అమ్మ వచ్చేసి ఆ బోడ కాకరకాయలు ఉంటాయి కదా అవి కట్ చేసింది అనమాట అంతకుముందే. మళ్ళీ నాన్న కట్ చేస్తానని అనుకోకండి, మా అమ్మే కట్ చేసింది ఫస్ట్.
రారా.
పోసింది రాటోని. తిన్నావా అన్నం?
3 ఆడబెట్టిన.
అన్నం తిన్నావా?
తిన్నా.
జావా రెడీ అయిపోయింది. జావా జావా పోస్తాం.
అంతేం పోయాలి.
అయ్యో, అలానే కూర్చుంటాను, కొద్దిగా జరిగి వెనకకి.
నీళ్ళు పోసి తుడిచింది అవ్వ.
దానికి ఇట్లా చిన్న వంక లెక్క కొట్టాలి, కరెక్ట్ పడుతుంది. మీరు ఎప్పుడు అలానే చేసుకుంటారుగా, ఇట్లా వంక లెక్క కొట్టాలి దాన్ని.
కరెక్ట్ పడదు.
ఇంకా అక్కడైతే జావ అయితే రెడీ అయిపోయింది. జావ పోసింది అనమాట అక్క అయితే. అయితే ఇంకా టోనీ ఉన్న కొద్దిగా పోయి గంత పోసినాం అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకా కొద్దిగానే పోసినా అని అక్క అంది. ఇంకా జావ అయితే మేము తాగుతూ ఉన్నాం అన్నమాట. చిక్కనే చేస్తుంది అక్క. చిక్కగా చేస్తే ఒక మంచిగా ఒక 12:30 వరకు అట్లా ఉంటామన్నమాట. అందుకని చెప్పేసి చిక్కగా అయితే చేస్తూ ఉంది. ఇంకా అమ్మ అక్క అందరం వచ్చేసి జావ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయినాం, మంచిగా జావ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా టోనీ కొద్దిగా తాగిండు, కొద్దిగా వదిలేసి పోయిండు. ఇంకా బావ అయితే ఆ చెట్టు అక్కడ డోర్ ముందు ఉన్నాడు కదా బయట, ఇంకా ఆ చెట్టు మన కరెంటు తీగలకు తాకుతుంది. అందుకని చెప్పేసి ఆ ముందు రెడ్ పూలు పూసే చెట్టు, ఇంకా అందుకని చెప్పేసి మన గయ్యి తెచ్చి చిన్న చిన్న కొమ్మలు అయితే నరుకుతూ ఉన్నాడు అనమాట మార్నింగ్. ఇంకా అక్కడ వచ్చేసి జావ అయితే తాగేసినాం. ఇది ఇంక ఈవినింగ్ అయితే మొత్తం అయితే ఊడ్చేసిండు అనమాట. ఊడ్చేసి ఇంకా అక్కడైతే ఊడ్చేసింది అక్క అయితే. ఆ కొమ్మలు అన్నీ పడ్డాయి కదా, ఇంకా అవన్నీ కొట్టేసి, అది మార్నింగ్, ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఇంకా అక్కడైతే బయట అయితే కూర్చున్నారనమాట సరదాగా. ఇంకా అప్పుడే చాయ్ పోసుకొచ్చింది, చాయ్ తాగినాం. ఇంకా ఆడైతే కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే ఆడ కూర్చొని అయితే చాయ్ అయితే తాగినాం అన్నమాట. వర్షం వచ్చేలా ఉంది, కాకపోతే వర్షం అయితే పడలేదన్నమాట. మబ్బు మబ్బు ఉందన్నమాట, వర్షం అయితే పడలేదు. ఇంకా వర్షం పడేలా ఉంది, కాకపోతే పడలేదన్నమాట వర్షం అయితే. ఇంక ఇక్కడైతే ఆడ కూర్చున్నాం, మంచిగా చల్లగా గాలి వస్తుందని చెప్పేసి ఇంక అక్కడైతే కూర్చున్నాం బయట. ఇంకా మంచిగా అనిపిస్తుంది బయట కూర్చుంటే, ఎందుకు అట్లా సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే చాయ్ తాగేసి ఆడ అయితే చూసారు కదా. ఇంకా వీడియోని అయితే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే మంచిగా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోని అయితే. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.